కామారెడ్డి పట్టణంలో మృగశర కార్తీ సందర్భంగా చేప మందు పంపిణీ చేయబడుతుందన్నారు ఈ మందు సేవించడం వల్ల దగ్గు దమ్ము ఆయాసం ఆస్తమ జలుబు ఊపిరితిత్తుల బలహీనత శరీర బలహీనత నిమోనియా డిబోరేషన్ అలాగే రోగాల నుండి సమస్త దీర్ఘకాల వ్యాధుల నుండి విముక్తి కలుగుతుందని అన్నారు గతంలో మొట్టమొదటిసారిగా కామారెడ్డిలో ముప్పై రెండు సంవత్సరాల కిందట డాక్టర్ పి రాజేశ్వరరావు ఆయుర్వదినప్పుడు ఈ మందు పంపిణీ చేయడం జరిగిందని ఆయన మరణించిన అనంతరం వారసత్వంగా ప్రతి కార్థి రోజు ఈ చేప ముందు వేయడం జరుగుతోందని తెలిపారు కార్యక్రమంలో డాక్టర్ హేమలత డాక్టర్ చాముండేశ్వరి మహేషాత్వంలో చేప ముందు వేయడం జరుగుతుందన్నారు అన్న ని చెయ్యి అడ్డంది ను చెయ్యడమ నిలసి సా నిలసి ఎక్కడైకా హస్

పెట్ కాదు చేప నా పేరు మహేష్ బాబారెడ్డి మనం ఇరవై ఐదు సంవత్సరాల నుంచి అప్పం మందు వేసుకోవడం వల్ల ఏమైందంటే తమ్ము ఆయాసం ఉపసంతుల సమస్యలు అస్తమా న్యూనియా లాంటి వ్యాధులు అస్తములు వల్ల వ్యాధులు తగ్గిపోతాయి తగ్గిపోతారనమాట ఇది మూడు నెలలు మూడు సంవత్సరాలు కంటిన్యూగా చేప ఉండాలి మందు వేసుకోవాలి ఇరవై ఒక్క రోజు కోర్సు ఉంటుంది మందు ఇరవై ఒక్క రోజు కోర్సు మందు ఖచ్చితంగా వాడాలా అంటే మూడు సంవత్సరాలు వేసుకుంటే ఉన్న అస్తమ సమస్యలు కానీ సమస్యలు కానీ తొలగిపోతాయి అనమాట ప్రతి సంవత్సరం వేసుకుంటారు మందు చాలా మందు రోజు దగ్గర దగ్గర ఒక రెండు వందల యాభై పైలు వేసి మనం మా పేరు చాముండేశ్వరి మందు ఇరవై ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ఇక్కడ అమ్మబడుతున్నాము దగ్గు దమ్ము ఆయాసం ఉబ్బసం ఉన్న వాళ్ళకి ఈ మందు ప్రత్యేకంగా ఇస్తాము ప్రతి సంవత్సరం మృగశర పార్టీ రోజు ఈ మందు అమ్ముతాము మనది మెయిన్ బ్రాంచ్ వచ్చి సికింద్రాబాద్ శ్రీగిరి ఆయుర్వేదండి ఇక్కడ చాలా మంది ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి మేము స్టార్ట్ చేసాము ఇప్పటికీ ఇప్పటికే కానీ ఇంకా ముందు ముందు కూడా ఇది కొనసాగుతూనే ఉంటుంది మందు చాలా బాగా పనిచేస్తుంది అందరికీ ఆరోగ్యాన్ని ఇస్తుంది థ్యాంక్ యూ